జిల్లాలో గ్రామాలకు పాకుతున్న నిరసన సెగలు. పాయకరావుపేట నియోజకవర్గంలోని రాజయ్యపేట మత్స్యకారులు చేస్తున్న నిరసన కార్యక్రమానికి పెరుగుతున్న మద్దతు. మత్స్యకారుల నిరసనకు మద్దతుగా ఎస్ రాయవరం మండలం గుర్రాజుపేట రైతులు నిరసన గళం. మా భూములను బల్క్ డ్రగ్ కంపెనీలకు ఇవ్వబోమంటూ నినాదాలు. మా ప్రాణాలైనా ఇస్తాం కానీ భూములు ఇవ్వమంటూ రైతులు ఆందోళన.
నేను చెప్పనా? నా పేరు వెంకటపతిరాజు. మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం గుడివాడ రెవెన్యూ గుర్రాజుపేట గ్రామము. మాకు బల్క్ డ్రగ్ పార్క్ అని మా ఊళ్ళో 170 ఎకరాలు సేకరించడానికి వాళ్ళు మమ్మల్ని సంప్రదించకుండానే సర్వేలు అయ్యి చేయడానికి వస్తున్నారు.
మాకొద్దు,
మేమైతే మాత్రం భూములు ఇవ్వడానికి ఒప్పుకోవటం లేదు. తర్వాత ఇప్పుడు ఏంటంటే రాజీపేట దగ్గర నుంచి పెత్తేనర్ల, దొండవాక, సందనాడ, దొండవాక, సిహెచ్ఎల్పురం ఈ గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో 150 ఎకరాలు, 170 ఎకరాలు సేకరించి మొత్తం 1270 ఎకరాలు బల్క్ డ్రగ్ పార్క్ పెడతామంటున్నారు. అందులోని మా గ్రామంలో ఏం చేశారంటే 206 సర్వే నెంబర్లో 283 ఎకరాలు భూమి ఉంటే అందులో మధ్యలో 172 ఎకరాలు తీసేసుకుని ఉన్న భూమిని అలాగే వదిలేసి, ఎందుకంటే రైతులు ఎప్పుడన్నా మాకు ఇచ్చేస్తారు కదా అలాగని అని వాళ్ళ ప్లాన్ అనమాట, ప్రభుత్వం వారి ప్లాన్. అది కూడా ఇక్కడ మాకు ఇక్కడ మామూలుగా బహిరంగ మార్కెట్లో ఎకరం 70 లక్షలు 80 లక్షలు పలుకుతుంది మేము అమ్ముకుంటే. దానికి కలెక్టర్ గారు, మా తహసీల్దార్ గారు వచ్చి మీకు 30 లక్షలు ఇస్తామంటున్నారు డబ్బులు కూడా భూమికి. అంటే మా ప్రజల్ని మమ్మల్ని కూడా ఈ ప్రభుత్వం వారు అన్యాయం చేసి మా భూముల్ని అన్యాక్రాంతంగా తీసేసుకుందామని ప్రయత్నిస్తున్నారు. తర్వాత రెండోది, ఈ బల్క్ డ్రగ్ కంపెనీలు వస్తే ఇక్కడ మేము ఎవరో జీవించలేమన్నమాట.
మాకొద్దు,
ఎందుకంటే అదంతా పట్టుకొచ్చి ఇక్కడ మా భూములు కలుషితం చేసేసి ఈ వదిలేసి మళ్ళీ వెళ్ళిపోతారు వాళ్ళు. తర్వాత ఇక్కడ ఏమంటున్నారంటే నాయకులు ఏమంటున్నారంటే ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు. ఎంతమందికి ఇస్తారు ఉద్యోగాలు? వీళ్ళు ఉద్యోగాలు ఏమి రావు, ఏదో 10 మందికి 5 మందికి ఇస్తారు. అక్కడ ఏదో మామూలుగా బ్యాగులు మోయినాకి డ్రమ్ములు ఎత్తి ఇలాంటి ఉద్యోగాలు ఇస్తారు. తీరా మేము అక్కడికి వెళ్తే మీకు అక్కడ ఉద్యోగం చేయడానికి మీకు స్కిల్ లేదు, మీకు ఉద్యోగాలు ఇవ్వమంటారు. మాకు ఇక్కడ పచ్చని కొబ్బరి తోటలు, జీడి తోటలు, వరి పొలాలు అవి ఉన్నాయన్నమాట.
తీసుకోవద్దు. మేము
తర్వాత రెండోది ఏంటంటే మా మీద ఆధారపడి రైతులు మేమున్నాం, తర్వాత రైతు కూలీలు కూడా మా మీద ఆధారపడి బతుకుతున్నారనమాట. అందువల్ల మేమందరం ఏమనుకుంటున్నామంటే మా ఊరు ఏకగ్రీవంగా కూడా మా భూములు ఏమన్నా కూడా ఎవరో ముందుకు రావడం లేదనమాట. అందుకు ప్రభుత్వం వారు ఒకసారి ఆలోచించి ఈ విషరసాయన పరిశ్రమలు మా ఏరియాకి తీసుకురాకుండా ఉంటారని వాళ్ళందరికీ మేము కలెక్టర్ గారికి, ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
రాజీపేట.
గుడివాడ రెవెన్యూలో 129 ఎకరాలు ఉన్నాయి మా ఫ్యామిలీ మొత్తానికి ల్యాండ్. అందులో మా సర్వే నెంబర్లో 170 పైన ఎకరాలు తీసేసుకుందామని చెప్పి ప్రభుత్వం చాలా టైం నుంచి మమ్మల్ని బాగా ఇబ్బంది పడుతుంది. మా సర్వే నెంబర్లో మా ఊర్లో ఎవ్వరికి బల్క్ డ్రగ్ పార్క్ అన్న కంపెనీస్కి ఈ ల్యాండ్ ఇచ్చే ప్రసక్తే లేదు అని మేము ముందు నుంచే చెప్తున్నాం. అయినా మాకేమో ఆప్షన్ లేదు, మీకు ఇంకో దారి లేదు అని చెప్పి బలవంతంగా తీసుకోవడానికి ప్రభుత్వం చాలా రకాలుగా ట్రై చేస్తుంది. చెప్పా పెట్టకుండా సర్వేలకు వచ్చేయడాలు, ఏమీ నోటిఫికేషన్ లేకుండా భూమిలో దూరిపోయి GPS tracking చేసేయడాలు, డ్రోన్లు ఎగిరించడాలు, ఇవన్నీ ప్రయత్నాలు చేస్తుంది. దీనికి మేము అన్ని రకాలుగా ఖండించాం. మన పబ్లిక్ హియరింగ్లు కూడా అన్ని రకాలుగా అంతమంది ఖండించాం. ఇవన్నీ జరుగుతూ ఉండగా వాళ్ళు అయినా ముందుకొచ్చి చేస్తున్నారు. ఈ విషయంలో 3 పాయింట్స్ చెప్దాం అనుకుంటాను. ఒకటి, వాళ్ళు చేసే ప్రొసీజర్ అసలు కాన్స్టిట్యూషన్లోని వాళ్ళ ఉన్న యాక్ట్స్లోని అన్నిటికీ వ్యతిరేకంగా చేస్తున్నారు వాళ్ళు. రెండోది ఏంటంటే వాళ్ళు నార్మల్ ఫార్మర్స్ని, ఎవరికి అవగాహన లేని ఫార్మర్స్ని, ప్రొసీజర్స్ అన్ని అవగాహన లేని ఫార్మర్స్ని మభ్యపెట్టి అందరినీ కన్ఫ్యూజ్ చేసి చేయడానికి ట్రై చేస్తున్నారు. అది చాలా తప్పు. ఎంత మ్యానిపులేటివ్గా ఉందో అది చెప్పడానికి నాకే నవ్వు వస్తుంది. మూడో విషయం ఏంటంటే అసలు ప్రైస్ మాకు యాక్ట్ ప్రకారం 2013 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం 4 రెంట్లు రావాలి. అంటే two times land value as compensation, 2 times as land value మాకు పెట్టిన ఇబ్బంది మూలంగా. సో 4 times land value రావాలి. సో మొన్న ఫిబ్రవరిలో ల్యాండ్ అప్డేట్ అయిన వాల్యూ ప్రకారం 20 లక్షలు ఉంటే మాకు 80 లక్షలు పైగా రావాలి. దానికి తోడు చెట్లకి వాటికి కాంపెన్సేషన్ వాళ్ళు ఆఫర్ చేసేది అంటే ఎప్పుడో 2012లో ఉన్న ప్రైస్ ప్రకారం 30 లక్షలు, 30 లక్షలు పైన అలా అలా చిల్లర ఇస్తా అంటున్నారు. అలా అని చేస్తే ఎవరు అంటే మోసం కాదా అది? మాకు 80 లక్షల వాల్యూ ఉన్న ల్యాండ్ని 30 లక్షలు ఇస్తే మోసం కాదా? ప్రభుత్వం మా అందరినీ మా గ్రామ మా ఫార్మర్స్ని అందరినీ మోసం చేస్తున్నారు తక్కువ వాల్యూ ఇచ్చి. ఇక్కడ ఉన్న జనాలు, ఇక్కడ ఉంటున్న జనాలందరినీ మోసం చేస్తుంది. ఆ బల్క్ డ్రగ్ పార్క్ తాలూకా డిసడ్వాంటేజెస్, దాని మూలంగా వచ్చే పొల్యూషన్ లెవెల్స్ కప్పిపెట్టి తప్పు తప్పు ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ రిపోర్ట్ ఇచ్చి మా ఇక్కడ ఉన్న జనాలందరినీ మభ్యపెడుతుంది. సో ఇంత మ్యానిపులేటివ్, ఇంత మిస్ఇన్ఫార్మ్డ్, ఇంత చండాలమైన గవర్నమెంట్ ప్రొసీజర్ నేను ఇప్పటి వరకు చూడలేదు. అండ్ ఇది హైట్స్ అనమాట. సో మేము మా ఊర్లో వాళ్ళు, మా తోటలో పనిచేసే కూలీలు, ఈ గ్రామంలో ఉంటున్న చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ఈ బల్క్ డ్రగ్ పార్క్కి వ్యతిరేకంగానే ఉన్నాం. ఎవ్వరు ఒక్కరూ దానికి సపోర్ట్లో లేము. మేము రాజీపేటలో చేస్తున్న నిరాహార దీక్షకు కూడా ఫుల్ సపోర్ట్లో ఉన్నాం.
మా గ్రామ ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతున్నాము. గుర్రాజుపేట గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా మద్దతు తెలుపుతున్నాము. మా యొక్క పర్యావరణాన్ని దెబ్బతీయొద్దు. మాకు ఇక్కడ కొబ్బరి తోటలు, జీడి తోటలు ఉన్నాయి. మేమందరం కూడా ఇక్కడ బాగానే బతుకుతున్నాము. మా రైతుల యొక్క, మా రైతు కూలీల యొక్క ఉపాధి తీసియొద్దు.